ఒక ప్రశాంతమైన అరణ్యంలో జాన్, టీనా అనే కొంగలు నది దగ్గర ఒక అందమైన గూడు కట్టారు. ఒకరోజు టీనా అందమైన గుడ్లు పెట్టింది. వారిద్దరూ ఆనందంతో ఆ గుడ్లను కాపాడుతూ ఉండేవారు. ఒకరోజు ఆహారం కోసం బయటకు వెళ్లారు. అదే అరణ్యంలో ఓ నక్క ఉండేది. చాలా చతురం, లోభి. ఒకరోజు కొంగలు లేని సమయంలో చెట్టెక్కి గుడ్లను తినేసి పొట్ట నింపుకుని ఆనందంగా వెళ్ళిపోయింది. తిరిగి వచ్చేసరికి గూడు ఖాళీగా ఉంది. గుడ్లు ఎక్కడా కనిపించలేదు. టీనా ఏడుస్తూ, జాన్, మన గుడ్లు పోయాయి అంది. జాన్ మృదువుగా, ఏడవకు టీనా, నిందితుడు ఎవరో తెలుసుకుందాం అన్నాడు. కొన్ని రోజుల తరువాత జాన్ ఒక తెలివైన ప్లాన్ వేశాడు. నది దగ్గర నుంచి తెల్లని రాళ్లను తీసుకుని అవి గుడ్లలా గూడులో పెట్టాడు. తరువాత గట్టిగా, టీనా, దేవుడు మళ్లీ మనకు గుడ్లు ఇచ్చాడు అని అన్నాడు. పక్కనే దాగి ఉన్న నక్క విని, హా, మళ్లీ గుడ్లు దొరికాయి. రాత్రి నిశ్శబ్దంగా గూడు ఎక్కి ఒకదాన్ని కొరికింది. క్రాక్! ఓహ్, నా పళ్ళు అని కేక వేసింది. జాన్, టీనా ఇద్దరూ ఎగిరివచ్చి, దొంగ నువ్వేనా అని అరచారు. నక్క భయపడి పారిపోయింది. తరువాత రోజు వారు సింహరాజు వద్దకు వెళ్లి ఫిర్యాదు చేశారు. సింహం గర్జించి, నక్కా, నీవు అడవిలో శాంతిని భంగం చేశావు. అరణ్యం నుండి వెళ్ళివేస్తున్నాను అన్నాడు. సిగ్గుతో నక్క తలదించుకుంది. సింహం నవ్వుతూ, నీ గూడు సురక్షితం అన్నాడు. త్వరలో టీనా మళ్లీ గుడ్లు పెట్టింది. చిన్న బేబీ కొంగలు పుట్టాయి. అరణ్యం ఆనందంతో నిండిపోయింది. ఈ కథ నీతి: ధైర్యం, నిజాయితీ ఎప్పుడూ గెలుస్తాయి. దయగలవారిని న్యాయం కాపాడుతుంది.